ఓం నమ శివాయ పరమేశ్వరాయ పాహి మాం పాహి శరణు శరణు. యోగ సాధకులందరికీ నా నమస్సుమాంజలు. జ్ఞానం అందరూ చెప్తుంటారు. జ్ఞానం అనేది చాలా అవసరం అని వారికి ఇదివరకు చెప్పుకున్నాం కనుక తెలుసుకోవాలనే ఆసక్తి ఎక్కువ ఉండాలి. మనకు అనేక విధాలైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అయితే ఈ ఆలోచనలు అనేక సందేహాలు కూడా వస్తుంటాయి. ఈ సందేహాలను ఎలా తీర్చుకోవాలో ఒకసారి ఆలోచిస్తే సులభంగా అర్థమవుతుంది. అది చెప్పుకున్నాం కదా మనం రాజయోగ ధ్యానంలో, కాసంత ప్రశాంతంగా ఉండు, నీ సందేహానికి జవాబు పరమాత్మ ఇస్తున్నాడు అంటుంటే వెంటనే వసుంధర పైకి లేచి, గురువుగారు నేను ఒకరి దగ్గర ఇది వరకు పనిచేసేదాన్ని. ఆ వ్యక్తి అనేక విధాలుగా సంపద, సర్వ సంపద అన్నీ కలిగి ఉన్నాడు. కానీ ఆయన ఎవరికి దాన ధర్మాలు చేయడు. దాన ధర్మాలు చేయకపోవడం అనేది అది పాపమా పుణ్యమా? అతనికి ఎంతమంది చెప్పినా అంతకుముందు అడుక్కుంటున్నా ఒక్క రూపాయి కూడా ఇవ్వడు, ఏమి కొద్దిగా కూడా ఇవ్వడు, లేదు పోనేస్తాడు. ఉండి లేదని చెప్తున్నాడు. ఇది అబద్ధం కదా, మరి అసత్య దోషం అంటుందా? చూడమ్మా, లోకో భిన్న తరహా అంటే లోకంలో విభిన్న విధాలుగా ప్రవర్తించే వాళ్ళు ఉంటారు. కొందరు నిత్యం నిద్ర లేచిన మొదలు పడుకునే వరకు అన్ని అబద్ధాలే చెప్తూ ఉంటారు. అబద్ధాలు చెప్పడం అనేది అలవాటు, దేనికైనా అంతే. వాళ్ళు ఏం చేస్తారో చెప్పరు, మనం ముందు చెప్పుకోవడం త్రికరణ శుద్ధి అని. అది ఏ కొద్ది మందికో అంటే సంస్కారము, జ్ఞానము, భయం, భగవంతుడి మీద భక్తి, అదేవిధంగా ఆత్మవిశ్వాసము, మంచి నమ్ముకోవడం, ఇలాంటి వాళ్ళు ఎప్పుడు అబద్ధాలు చెప్పరు. ఎప్పుడు ఆపద సమయాలు తప్పితే ఆపద్ధర్మము అంటారు దాన్ని. కనుక నాకుండి లేదు అని నేను చెప్పుకున్నాను అంటే కొంతకాలానికి అలా అయిపోతుంది. ఉండి లేదని ఎప్పుడు చెప్పకూడదు. ఉంది, నేను ఇవ్వలేను, నాకు అవసరం, నీకెందుకు ఇవ్వాలి, ఊరికే కష్టపడి పని చేసుకోపో, ఏదో చెప్పాలి. లేదని లేదు లేదు లేదంటుంటే లేదు అనే అయిపోతుంది. అతను మహా లోబి అంటే స్వార్థపరుడై ఉండాలి. స్వార్థపరులు మాత్రమే పెట్టుకొని లేదంట, ఇవ్వగలిగే శక్తి ఉండి లేదంట. అయితే ఇందులో ఒక విషయం ఉంది, ఒక ధర్మసూత్రం ఏమిటంటే అపాత్రదానం చెయ్యకూడదు, తనకు మాలిన ధర్మం పనికిరాదు. అపాత్రదానం చేయకూడదు, తనకు మాలిన ధర్మం పనికిరాదు. రెండే రెండు సూత్రాలు తమాషాగా ఉంటాయి. అపాత్ర దానం అంటే ఏమి? పాత్ర ఎరిగి దానం చేయడం. పాత్ర అంటే ఏమి? నటించడం. నటించేవాళ్ళు పాత్ర వేషాలు వేసి నటిస్తుంటారు. ఇక్కడ అది కాదు. దీని అర్థం ఏమిటంటే ఎవరికి డబ్బు నిజంగా అవసరం, ఏది అవసరం, అన్నం అవసరమా, దాహం అవసరమా, ఏదైతే అవసరమో దాన్ని గ్రహించి దానం చేయాలి. అవసరం లేని వాడికి పంచభక్ష పరమాణాలు తింటూ ఇంట్లో హాయిగా ఉండేవాడు వచ్చి నాకు విలాసానికి నాకు ఒక 100 రూపాయలు 1000 రూపాయలు ఎంత ఇవ్వు అంటే వాడి విలాసాల కోసం ఎందుకు ఇవ్వాలి, ఎందుకు దానం చేయాలి? వాడు భిక్షగాడు మారిగా వస్తాడు, అయ్యో అంతా పోయింది ఏమీ లేదు నా సాయం చెయ్యి అంటాడు. వాడు సాయం చేస్తే వాడు ఏం చేస్తాడు? సాయంత్రం వెంటనే వెళ్ళి ఏ సారా కొట్టు కన్ను ఎక్కడో కూర్చొని తాగేస్తానని ఆడుతుంటాడు. మరి చెప్పింది నిజమా అబద్ధమా మనకు తెలియాలి కదా. అంటే వాడు అడిగే మాటల్లో బట్టి తెలుస్తుంది అతనికి అవసరం ఉందా లేదా, లేదా మోసకారి మాటలు చెప్తున్నాడా, అబద్ధాలు చెప్తున్నాడా. ఇది కూడా ఆలోచించాలి ఎవరు దానం చేసేవాళ్ళు. అపాత్ర దానం చేయకూడదు. ఎవరికి అవసరం వాళ్ళకి చేయండి, అది పుణ్యం, ఇబ్బంది ఏం లేదు. కానీ ఈయనకి ఎలాంటి మనస్తత్వం మనకు తెలియదు కదా. నీవేమో చెప్పావు, అతనికి ఎలాంటి మనస్తత్వం ఉందని మనకు తెలియదు. ఆయన అపాత్ర దానం చేయకూడదు అనుకున్నాడో, లేకపోతే ఆ ధనం తనకు వయసు అయ్యాక అనేక సమస్యలకు, కుటుంబ సభ్యులకు ఏవో కొన్ని ఖర్చులు ఉంటాయి కదా, వాటి కోసం ఎంత పెట్టుకున్నాడో అందుకు లేదని చెప్తూ ఉండవచ్చు కూడా. అంటే తనకు మాలిన ధర్మం పనికిరాదు అంటే ఏమి, ముందు మనల్ని మనం రక్షించుకుంటే ఇతరులు రక్షించవచ్చు. ఇది కొందరి నీతి. కానీ త్యాగజీవులు ఉంటారు, సర్వస్వం త్యాగం చేస్తూ ఉంటారు. అది పూర్వకాలం ఎంతోమంది మనం చూసాం, రాజులు చక్రవర్తులు అనేక మంది ఉంటారు. వారు మనం జన్మించింది ఉండేది కొద్ది కాలమే, బాల్యం అంతా ఆటలు పాటలతో గడిచిపోతుంది. మధ్య వయసులో కొద్దిగా సంపాదించుకుంటుంటాము. ఆ తర్వాత జబ్బులు వస్తాయో లేకపోతే ఏముంటాయో ఆరోగ్యంగా ఉంటాము.
చిన్న జీవితం చాలా చిన్నది, దేంతో పోల్చుకుంటే, కాలంతో పోల్చుకుంటే. కాలగమనంలో అన్నీ కలిసిపోవాల్సిన వాళ్ళే కనుక అలా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. కనుక మనం ఒక వ్యక్తి గురించి పూర్తిగా తెలియకుండా మనం అతన్ని అంచనా వేయలేము. నీవు చెప్పిన దాన్ని బట్టి అతన్ని ఎవరు అడిగినా లేదు అంటున్నాడంటే ఈ రెండిట్లో ఏదో ఒకటి అయి ఉండాలి. ఏది అపాత్రదానం చేయకూడదన్నా అయి ఉండాలి, లేదా తనకు మాలిన ధర్మం ఎందుకు అంటే తన వారికి ఏదైనా భవిష్యత్తులో అవసరం అవుతుందేమో అని ముందు చెబుతూ ఎత్తి పెట్టుకుంటూ ఉండాలి. కనుక మనం ఇటువంటివన్నీ కూడా చూసి చూడనట్టు వదిలేసేసి పట్టించుకోకూడదమ్మా. వారి వారి ఇష్టానికి వారి ఇష్టం. అది అబద్ధం చెప్పినారని వాస్తవం చెప్పినారో వాళ్ళకి ఆత్మసాక్ష్యం ఒకటి ఉంటుంది, అది చెప్తుంది అని చెప్పి సత్యనిష్ఠుడు చెప్పడంతో వసుంధర కూర్చుంది. ఓం నమో నారాయణాయ.